ఇద్దరు కావాలంటే ఎలా కుదురుతుంది? ఇద్దరు రేపు ఇంకో దాన్ని తెస్తా, దాంతో కూడా ఉంటావా?
నోరు తెరిచి సమాధానం చెప్పు. ఇంత
ఏదో ఒకటి చెప్పాలయ్యా, కూర్చుంటేలాగా.
ఇద్దరు కావాలి మేడం, లేదంటే
అదే పాట పాడతావా?
అరేంజ్డ్ మ్యారేజ్ అయిపోయింది, లవ్ మ్యారేజ్ అయిపోయింది, అక్రమ సంబంధం కావాలి ఇప్పుడు.
నువ్వేం చేయాలో ఇక్కడ చెప్తారు ఉండండి సార్.
ఫస్ట్ అర్జున్ నుంచి మొదలు పెడదాం మేడం. అర్జున్ ఇక్కడ ఏంటి అంటే కనుక ఎక్కువ మాట్లాడట్లేదు. ఓన్లీ తనకు అనుకున్నటువంటిది ఒకే ఒక మాట ఏంటంటే, ఇద్దరికి పెళ్లి చేసుకున్నాను కదా, ఇద్దరిని మంచిగానే చూసుకుంటున్నాను కదా అని చెప్పి ఇలాగే ఎంతో కాలం ఇలా కొనసాగిద్దాం అనేటటువంటి ఆలోచనతో ఉన్నాడు. ఇలా దొరుకుతానని అనుకోలేదు. ఈ వేదిక అమ్మాయికి దొరికితే కనుక ఈ విధంగా బట్టబయలు అవుతుంది ఇష్యూ అనేటటువంటిది కూడా అతను ఆలోచించలేదు. ఆబ్వియస్లీ అదంతా మనకు అర్థమవుతుంది. అర్జున్కి ఇప్పటికీ కూడా ఒక రియలైజేషన్ రాలే. ఎందుకు ఆ రియలైజేషన్ రాలేదు అంటే కనుక 2 రీజన్స్. ఒకటి ఏంటంటే, అరే మనం ఇక్కడ బ్యాడ్ లక్, ఇక్కడ జరిగినటువంటి తప్పు ఏమైంది అంటే కనుక అక్కా చెల్లెల్ని ఇద్దరిని పెళ్లి చేసుకున్నాను ఒకరికి తెలియకుండానే అనుకుంటున్నాడు, కానీ వాస్తవానికి ఇద్దరు ఆడవాళ్ళని నేను మోసం చేశాననే కాన్సెప్ట్ రావట్లే. అయ్యమ్మ మనం పంట పండలేదు కరెక్ట్గానే, మనం కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోలేదు, అనవసరంగా అక్కా చెల్లెల్ని ఇద్దరిని చేసుకున్నాం, అక్కా చెల్లెలు కాకపోతే కనుక అసలు ఇష్యూ ఇక్కడ రాదని కాదు. వీళ్ళిద్దరూ అక్కా చెల్లెలు కాకపోయినా కూడా ఇదే స్టైల్లో ఏవైతే రెండు చంపలు పగలగొట్టారో అదే పద్ధతిలో వాళ్ళిద్దరూ పగలగొట్టుండేవారు. అర్థమవుతుంది కదా? ఇది నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే కనుక నీ లోపల నీకు అనిపించేటటువంటి ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఏంటంటే, ఇక్కడ ఎప్పుడు మొక్కు మొహం చూడనటువంటి అక్కా చెల్లిని నేను కలిపేశానేమో అనేటటువంటి ఏదో ఒక గొప్ప పుణ్య కార్యక్రమం కింద ఆలోచిస్తున్నామో అనేది. ఎందుకంటే నీ టోన్ ఎక్కడ లెగట్లేదు, ఎక్కడ నీకు వణుకు లేదు, భయము లేదు. వాళ్ళిద్దరూ వచ్చి నీ మీద చొక్కా పట్టుకుని చెంపలు పగలగొట్టినా కూడా ఎక్కడ నీ లోపల ఒక చలనం రావట్లేదు. ఎందుకంటే కనుక ఇక్కడికి వీళ్ళిద్దరిని నువ్వు చాలా బాగా స్టడీ చేసేసావు. ఏంటి స్టడీ చేసావంటే కనుక 5 years పాటు ఆ అమ్మాయితో ఉన్నా కూడా అర్ధరాత్రానిక అపరాత్రానిక ఏ డ్యూటీకి పోతున్నావు అనేది తెలుసుకోకుండా ఆ అమ్మాయి నిన్ను ప్రశ్నించలేదు. మిస్కన్సీవ్ అయిన తర్వాత కూడా, కన్సీవ్ అయిన తర్వాత ప్రెగ్నెన్సీ పోగొట్టుకున్న తర్వాత కూడా ఆ అమ్మాయిలో వచ్చేటటువంటి అనుమానాన్ని చాలా చాకచక్యంగా నోరెత్తకుండా చల్లబరిచావు. ఆఖరికి 3 నెలల క్రితం మెసేజ్ దొరికినా కూడా మీ ఇద్దరి మధ్యన ఆ స్థాయి రాద్ధాంతం ఏమీ జరగలేదు. కేవలం నువ్వు దూరం పెడుతున్నావు అని అంటుందే కానీ రాత్రిపూట ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అని ప్రశ్నించలేదు. అంటే ఇక్కడ శరణ్యాన్ని బాగా స్టడీ చేస్తావు. ఏంటంటే కనుక సాఫ్ట్గా స్మూత్గా మాట్లాడితే శరణ్య ప్రశ్నించదు. అదేవిధంగా శ్రావ్య 8 years back ఈ అమ్మాయిని ఇంట్లోంచి బయటకు తీసుకొచ్చేసావు. ముక్కు మొహం ఎవరూ తెలియదు, తల్లిదండ్రులు ఏమొచ్చి ఆ అమ్మాయిని వెతకట్లేదు, వెనక్కి చూసుకుంటే గమ్యం ఏమీ లేదు, దారి లేదు, ఒక ఆడపిల్ల పుట్టేసింది కాబట్టి అక్కడ నేను ఏ విధంగా డాన్స్ చేసినా కూడా అడగనటువంటి ఇంకో అమ్మాయి. సో వీళ్ళిద్దరూ ఇక్కడ వచ్చి నీ మీద మీద పడుతున్నారు. కానీ వాస్తవానికి ఇన్ని సందర్భాల్లో ఒక భర్త ఏ ఆఫీస్ అవనివ్వండి, ఏ సాఫ్ట్వేర్ కంపెనీ అవ్వండి, ఏ IT company అవనండి, ఏ రాత్రి పోతున్నాడు, ఎందుకు పోతున్నాడు, ఎక్కడ పోతున్నాడు అనేటటువంటిది తెలుసుకోవటం అనేది ఒక 5 సంవత్సరాలు, ఒక 8 సంవత్సరాలు పెళ్లి చేసుకున్నటువంటి ఆడపిల్లలకి అంత కష్టసాధ్యం కాదు. ఇది అవాస్తవం, ఇది జరగలేనటువంటి అంశం. ఓన్లీ థింగ్ ఏంటంటే మీరు ప్రశ్నించేటటువంటి ధోరణి లేదు. ఎందుకు అంటే కనుక నువ్వేమో వచ్చి అతను పెళ్లి చేసుకున్నావు, ఎందుకు పెళ్లి చేసుకున్నావు? ఓకే, పెద్దలు నిర్ణయించారు, పెళ్లి చేసుకున్నావు. ఆల్రెడీ ఒక అక్క ఏమొచ్చి ఇంట్లోంచి ఇలా వెళ్ళిపోయేటప్పటికి రేపొద్దున నేను అక్క పరిస్థితికే తల్లిదండ్రులు బాధపడుతున్నారు, రేపొద్దున ఇతను నేను ప్రశ్నించి ఇతన్ని ఎదిరిస్తే కనుక ఇతనికి ఏమి నచ్చక ఇంకో విధంగా ఆలోచిస్తే కనుక నా పరిస్థితి ఏమవుతుంది, నా జీవితం అన్యాయం అయిపోతుంది, మళ్ళీ నేను వెనక్కి వెళ్ళి అదే తల్లిదండ్రులని బాధ పెట్టిన దాన్ని అవుతానని చెప్పి నువ్వు కూడా నీ బాధని దిగమింగుకున్నావు.
అవును సార్.
సో ఇక్కడ ఈ రెండు సిచ్యువేషన్స్ని అర్జున్కి ఒక బలం కింద వచ్చిందమ్మా. ఆ బలం ఏంటంటే కనుక ఈరోజు ఈ విధంగా నాకు నిజంగా ఏమనిపిస్తుంది అంటే ఇదే సాఫ్ట్నెస్తో మీరిద్దరూ అతన్ని ప్రశ్నించకపోవటానికి ప్రధానమైనటువంటి కారణం అంటే ఏ ఉద్యోగానికి వెళ్ళి ఇంటికి వస్తాడు తప్ప ఇంకొక ఆలోచన లేదు, తాగుడు తందనాలు లేవు, ఇద్దరితో పాటు ఏమి కావాలంటే అవసరాలన్నీ తీరుస్తున్నాడు, అటువైపు ఏమో వచ్చి ఆ అమ్మాయిని చూసుకుంటున్నాడు, ఇటువైపు నేను. సో ఎక్కడ కూడా మీ యొక్క సాఫ్ట్నెస్ని అతను అడ్వాంటేజ్ తీసుకోవటం వల్ల ఈరోజు మీరు అడగకుండా ఇప్పుడు కూడా ఇంత ఇంత బహిరంగంగా ఇక్కడ మాట్లాడుతున్నా కూడా అతను పబ్లిక్గా సుప్రీంకోర్టు అంశం అనేది ఒకటి చెప్తున్నాడు, రెండోది ఇద్దరికి సమన్యాయం చేస్తాను, ఒకరిని వదిలేస్తే ఇంకోళ్ళకి అన్యాయం అయిపోతున్నానని చెప్తున్నాడే కానీ ఎక్కడా కూడా నేను తప్పు చేశాను అనేటటువంటి పదం అతని నోట్లోంచి రావట్లే. అంటే అతన్ని ఈ స్థాయిలో సమర్థించుకుంటున్నాడు అంటే కనుక నా భయం నాది. ఇప్పుడు మీ ఇద్దరు ఏదో కొట్లాడుకునో తిట్టుకునో మాలాంటి పెద్ద మనుషుల ద్వారా ఒక న్యాయం చేసినా కూడా ఇంకో ఇద్దరు అమ్మాయిలు రేపొద్దున ఇతను తీసుకుని మళ్ళీ ఇక్కడ కూర్చోపెట్టి మాకు న్యాయం చేయండి అని అంటారేమో, అప్పుడు ఎవరికి న్యాయం చేయాలి? ఎందుకంటే ఇదే సాఫ్ట్ నేచర్ అక్కడ కూడా చూపెడుతున్నాడేమో, అక్కడ న్యాయం ఇక్కడ న్యాయం అని చెప్పి. దురదృష్టం కొద్దీ ఇక్కడ అక్కా చెల్లెలు అయ్యారు, అక్కడ అక్కా చెల్లెలు కానటువంటి అమ్మాయిలు ఎంతమంది ఉన్నారు అని అనుమానం పడవలసినటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఈ స్మూత్గా ఎక్కడికక్కడ హ్యాపీగా చేసేసి ఎక్కడికక్కడ కంఫర్టబుల్గా చేస్తే కనుక ఇలాంటి కొంతమంది ఆడపిల్లలు ప్రశ్నించకుండా అదే ప్రపంచం అనుకున్నట్టుగా ప్రశ్నించకుండా అదే ఊబిలో ఉండిపోయేటటువంటి ఆడపిల్లలు చాలామంది ఉంటారు. ఏదో అదృష్టం కొద్దీ ఇలాంటి మెసేజ్ దొరికితే కనుక మా లాంటి వేదిక దొరికితే ఇక్కడ వరకు వచ్చేటటువంటి వాళ్ళు తప్ప. కాబట్టి నా ఆలోచన ఏంటంటేనమ్మా, ఇక్కడ వరకు వచ్చిన తర్వాత కూడా అతను చేసేటటువంటిది తప్పు అనేది ఆవగింజంత కూడా అంగీకరించినటువంటి ఒక వ్యక్తితో మీరు జీవితాంతం ప్రయాణం చేసే, ఎందుకంటే ఎదిరించి తిట్టి కొట్టి తాగేటటువంటి వాడికి ఏదో ఒక విధమైనటువంటి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. ఇలా సాఫ్ట్గా తడిగొడ్డతో గొంతుకులు కోసేటటువంటి వాడు ఈరోజు మీ గొంతులు కోస్తాడు, రేపొద్దున వేరే వాళ్ళు కోస్తాడు. అతనికి ఎక్కడ బుద్ధి వచ్చినట్టు నాకు అనిపించట్లేదు. ఈరోజు నిర్ణయం తీసుకోవాలి అంటే కనుక శరణ్య శ్రావ్య మీరిద్దరు నిర్ణయం తీసుకోవాలి. ఎందుకు అంటే కనుక మీ తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో ఈ అమ్మాయి ఇలా వెళ్ళిపోయి సగం సగం జీవితం వాళ్ళని నాశనం చేసింది, మీ తల్లిదండ్రులను చంపేసింది. ఎలాంటి వ్యక్తిని చేసుకుంది అనేది తెలిస్తే కనుక మిగతా కాస్త ప్రాణం కూడా ఆ తల్లిదండ్రుల జీవితంలో పోతుంది. ఆ అతను వచ్చి నిన్ను ఇలాగా చేస్తాడంటే కనుక వాళ్ళ పరిస్థితి ఇంకెలా ఉంటుందో మనం ఆలోచించక్కర్లేదు. కాబట్టి ఏంటంటే ఈరోజు మీరిద్దరూ కూడా ఒక పెద్దరికంగా ఒక తల్లిదండ్రులాగా ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక నిర్ణయం, భవిష్యత్తు దృష్టిలో పెట్టుకున్న ఒక నిర్ణయం, నీ కూతురు భవిష్యత్తు, నీ భవిష్యత్తు, నీ భవిష్యత్తు, ముగ్గురు భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని అక్కా చెల్లెలు 8 సంవత్సరాల పాటు విడిపోయినటువంటి అక్కా చెల్లెలు మీ ఇద్దరు ఏకమవ్వాలి. ఏకమయ్యి ఈ మనిషి మీద ఒక సింగిల్ హ్యాండెడ్గా పోరాటం చేయాలి అనేది నా అభిప్రాయం. అతను ఎవరు భర్త అవుతాడు, నా భర్త నా భర్త అని మీరు కొట్లాడుకోండి అని చెప్పి అతను కూడా అడగండి. ఎందుకంటే ఆ లెక్క ఇప్పుడు కాదు, ఇంకో 10 గంటల పాటు ఇక్కడ కూర్చున్నా కూడా ఆ లెక్క అతను తేల్చడు. ఎందుకంటే అతను లెక్కలో ఏంటంటే ఎంతమందిని చేసుకున్నా అందరు న్యాయపరంగా సాఫ్ట్గా చూసుకోవటం ఒకటే న్యాయం కాబట్టి అతను ఆ పద్ధతిలోనే మాట్లాడతాడు. అతనికి ఎక్కడో కూడా మానసికంగా బుద్ధి వచ్చినట్టు నాకు అనిపించట్లేదు. సో మీరిద్దరూ ఏకమయ్యి అతని మీద పోరాడవలసినటువంటి సమయం ఆసన్నమైంది. తర్వాత ఎవరికి ఉంటాడు ఎవరికి ఉండడు అనేటటువంటి సబ్జెక్ట్ మీరు తీసేసేయండి మెంటల్గా. ఎందుకంటే ఆ ఇన్సెక్యూరిటీతో దినదిన గండం నూరేళ్ళ ఆయుష్గా ఈరోజు నా పక్కన ఉంటాడా వేరే వాళ్ళ పక్కలో ఉంటాడా అనేటటువంటి భయంతో మీరు బ్రతకలేరు. కాబట్టి అటువంటి భవిష్యత్తు మీకు అవసరం లేదు, నీకు పుట్టినటువంటి పిల్లలకి అవసరం లేదు. కాబట్టి అటువంటి వ్యక్తిని మీరు ఇద్దరు వద్దు అనుకుని ఇటువంటి మోసం చేసేటటువంటి వ్యక్తిని లీగల్గా ఎలా పనిష్ చేయాలనేది మేడం సలహా తీసుకుని మీరు ఫైట్ చేస్తే కనుక మీ ఇద్దరికే ఒక ఆశయ సాధన కాకుండా మీలాంటి ఇబ్బందులు పడేటటువంటి ఇలాంటి ఆడపిల్లలు ఎవరన్నా ఉంటే కనుక వాళ్ళకు కూడా ఒక మంచి పాఠం చెప్పినటువంటి వాళ్ళు అవుతారు. ఏమ్మా?
Thank you sir.